నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్లు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఈ వీడియోకు తప్పకుండా మీరు లైక్ చేస్తారని, ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూసినట్లయితే డిగ్రీలో పాస్ మార్కులు వస్తే DSCకి అర్హులే. 2011 కంటే ముందు వారికే ఈ ఛాన్స్. ఆ తర్వాత పాస్ అయినటువంటి వారికి మార్కుల శాతం తగ్గింపు. NCTE gazette ఉత్తర్వులు ప్రకారము రాష్ట్ర సర్కార్ జీవో విడుదల. అదేవిధంగా గతంలో ఈ నిబంధనలు పట్టించుకొని BRS సర్కార్. అయితే 2011 కంటే ముందు మీరు ఎవరైతే డిగ్రీ పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ. 2011 కంటే తర్వాత పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో గతంలో ఓపెన్లో 50% ఉండే ఇప్పుడు 45% మార్చారండి. రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో గతంలో వారికి 45% ఉండే ఇప్పుడు 40%కి డిగ్రీలో మార్కుల శాతాన్ని తగ్గించడం అనేటువంటి జరిగింది. కాబట్టి 2011 ముందు ఎలాంటి పర్సంటేజ్ లేదు. 2011 తర్వాత పాస్ అయినటువంటి వాళ్ళకు 45%, 40%కి ఈ రకంగా అయితే మార్చడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా DSC అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్, DSC దరఖాస్తు సవరించుకునేందుకు విద్యాశాఖ అధికారులు అవకాశం కల్పించారు. తాజాగా TET result release చేయడంతో ఆ మార్కులను యాడ్ చేసుకునేందుకు ఛాన్స్ ఇచ్చారండి. TET స్కోర్తో పాటు అప్లికేషన్లో ఏమైనా తప్పులు ఉంటే ఎడిట్ చేసుకోవచ్చని తెలిపారు. అయితే పూర్తి చేసుకోవచ్చని అధికారులు వెల్లడించారు. ఈ అవకాశానికి ఈ నెల 20 వరకు ఉంటుందని చెప్పారు. కాగా 19 వరకు DSCకి ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉండగా 20 తేదీ వరకు దరఖాస్తు చేసుకునేందుకు ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు 2.5 లక్షల పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే మన సీఎం గారు చెప్పినటువంటి ఫీ అనేటువంటిది లేదు DSCకి అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి ఇప్పుడు అని చెప్పారు. ఆ ఆప్షన్ అనేటువంటిది రావడం లేదని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇంకా అప్డేట్ చేయలేదేమో, బట్ ఇప్పుడు చేసి ఉంటే చాలామందికి బెనిఫిట్ అయితే అయ్యేది. అంటే కొంతమంది అన్నా అప్లై చేసుకునే వాళ్ళకి బెనిఫిట్ అయ్యేది, కానీ ఆ ఆప్షన్ చూపించడం లేదని చాలామంది అయితే వెతుకుతూ ఉన్నారు. అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో గ్రూప్ 2కు ఏమన్నా మీరు తప్పుగా ఎంటర్ చేసినటువంటి ఉన్నాయో తప్పకుండా వాటిని ఒకసారి సరిచూసుకోండి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నిన్న చేశాను కాబట్టి గ్రూప్ 2కు సంబంధించినటువంటి నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, కమ్యూనిటీ కానీ, అదేవిధంగా మనకు నాన్ క్రిమిలియర్ కానీ, ఇవన్నీ కూడా డిసేబిలిటీ కానీ, ఇవన్నీ ఏమున్నా సరే తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయడం అనేటువంటి జరగాలి. కాబట్టి ఇవన్నీ కూడా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్ ప్రాథమికకి మాస్టర్ ప్రశ్నాపత్రం. కాబట్టి ఒక ప్రశ్నకు మాత్రం ఒకటి కన్నా ఎక్కువ సమాధానాలు, మిగతావన్నీ కూడా ఒక్కొక్కటి సమాధానాలు అనేటువంటిది ఉన్నాయనేటువంటిది. అది 17వ క్వశ్చన్కి సంబంధించినటువంటి రెండు ఆప్షన్లకు సమాధానాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఓపెన్ స్కూల్ ఫలితాలు రిలీజ్, ఓపెన్ 10th అదేవిధంగా ఇంటర్ పరీక్ష ఫలితాలు గురువారం విడుదలయ్యాయి. కాబట్టి 10వ తరగతిలో దాదాపుగా 51%, అదేవిధంగా ఇంటర్లో 52% అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. నేడు టీజీ ఐసెట్ రిజల్ట్ కాబట్టి ఐసెట్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి తెలియజేయండి. అదేవిధంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఆన్సర్ కీ release కాబట్టి ఆన్సర్ కీ అనేటువంటిది గురువారం విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. లా సెట్లో 72% ఉత్తీర్ణత అనేటువంటిది ముగిసిన పీజీ ఈ సెట్ కాబట్టి పీజీ సెట్కి సంబంధించినటువంటి ఈ రకంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఎవరికైతే ఇన్ఫర్మేషన్ కావాలో వాళ్ళకు తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము DSCలో ఏమన్నా మనకు ఎగ్జామ్ గురించి చాలామంది అడుగుతూనే ఉన్నారు. కానీ మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే ఉపాధ్యాయులకు పదోన్నతులు అనేటువంటిది దాదాపుగా ప్రధాన ఉపాధ్యాయుల పదోన్నతులు నిన్న పోయి జాయిన్ అయ్యారు. ప్రధాన ఉపాధ్యాయులు హెచ్ఎంగా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు దాదాపు 776 మందికి అయితే మనకు మల్టీజోన్ 2లో, అదేవిధంగా మల్టీజోన్ 1లో కూడా దాదాపు 1600 నుంచి 1700 దాకా మనకు ప్రమోషన్స్ పొందినటువంటి స్కూల్ అసిస్టెంట్లు హెచ్ఎంగా ప్రమోషన్ పొందారు. కాబట్టి ఇవన్నీ కూడా పోస్టులు కలిస్తే బాగుండు అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. బట్ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించడం లేదని మనకైతే అర్థమవుతున్నది. ఎందుకంటే DSC exam జూలైలో నిర్వహించడానికి అధికారులు కొద్దిగా ఆలోచన చేస్తున్నారు కాబట్టి. సో ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.